ఒలక్కో, నీ బిర్యానీ పాసు గోలా, ఎన్ని వీడియోస్ పెడతావే దీని మీద? నిజమే, నాకు కూడా అలానే అనిపిస్తుంది. లాంగ్ వీడియో అయితే ఒక్కదాంతో అయిపోయేది, shorts కాబట్టి ఇన్ని పెట్టాల్సి వస్తుంది. అదంతా సరే గానీ నిన్నటి వీడియోలో చెప్పిన మ్యాటర్ని కంటిన్యూ చెయ్యి తల్లి. సగం చెప్పి సగం ఆపితే టెన్షన్తో చచ్చిపోతున్నాం ఇక్కడ. ఓహో అదే, ఫిఫ్టీన్ మినిట్స్ దమ్ పెట్టిన తర్వాత మూత తీసి చూస్తే ఎలా అయితే మేము సెవెంటీ పర్సెంట్ బియ్యాన్ని ఉడకబెట్టామో అలానే ఉందన్నమాట. మిగతా థర్టీ పర్సెంట్ కుక్ అవ్వలేదు, ఇత్తులిత్తులే ఉనింది, నోట్లో పెట్టుకోలేకపోయాం. ఇప్పటి వరకు మా నాన్నకు కూడా తెలీదు. ఆ తర్వాత ఎసురిని పక్కన కాగపెట్టి అందులో పోసామన్నమాట. ఒక్కసారి కాదండోయ్, రెండు సార్లు పోసాము. ఫోర్ లీటర్స్ వరకు కాగబెట్టి పోసాము. అప్పుడు కానీ సెట్ అవ్వలేదన్నమాట. దమ్ బిర్యానీ కాస్త నార్మల్ బిర్యానీ అయింది. చెడులో కూడా మంచిని వెతుక్కోవడం అంటే అదేనేమో. అంత జరిగినా కానీ టేస్ట్ బాగానే వచ్చింది. ఇంతకీ మేము తప్పెక్కడ చేసామో మాకు ఇప్పటికీ అర్థం కాలేదు. మీకు అర్థమై